హాయ్ అండి, లైనింగ్ బ్లౌజు ఇలా కుట్టామంటే ఫినిషింగ్ బాగుంటుంది. ముందుగా అయితే లైనింగ్ అయితే కట్ చేసుకున్న తర్వాత నేను బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలన్నమాట ఎక్స్ట్రా పీసు. ఇలా కట్ చేసిన తర్వాత డాట్స్ అయితే వేసుకోవాలి. డాట్స్ అయితే ఈ విధంగా మనం షోల్డర్ని సగాన్ని తీసుకొని మెయిన్ డాట్ అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత ఉక్సులు కాజాల వైపు డాట్, ఇంకా సంక డాట్ అయితే ఇలా వేసేసుకున్నాను. ఇలా కుట్టిన తర్వాత క్రాస్ బెల్ట్ అయితే జాయిన్ చేయాలన్నమాట. మెయిన్ క్లాత్ వచ్చేసి మెయిన్ క్లాత్ వైపు, లైనింగ్ క్లాత్ వచ్చేసి లైనింగ్ క్లాత్ వైపు అయితే మనం ఇలా పెట్టేసి జాయిన్ చేయాలి.
ఇలా
కుట్టిన తర్వాత బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి లోపల పెట్టేసి ఒక పావు ఇంచ్ వదిలేసుకొని మళ్ళీ క్రాస్ బెల్ట్ వైపు కుట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ తిరిగేసేసుకొని ఇట్లా ఒక కుట్టు అయితే వేసుకున్నాం అంటే క్రాస్ పట్టీ మీద మనకి ఫినిషింగ్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టీ అండి. నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టీ అయితే వేసుకుందాము. ఉక్సులు పట్టీకి వచ్చేసి వన్ ఇంచ్ వరకు క్లాత్ తీసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఉక్సులు పట్టీ అయితే వేసుకోవచ్చు. వేసుకున్నారంటే ఫినిషింగ్ బాగుంటుంది, ఫిట్టింగ్ బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్.